డియర్ ఫ్రెండ్స్, ప్రార్థనలో ఏకీభవిస్తారా? అనుదిన ప్రార్థన. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై. ప్రభువా, మా దేవా, వర్ణింప శక్యము కాని ప్రేమతో, వివరింపనొల్లని కృపతో మమ్మును అనుదినము కాపాడుతూ పోషించుచు సజీవులుగా నేటి ఉదయకాలమున మిమ్మును సన్నుతించే సమయమొసగిన సైన్యములకు అధిపతి అయిన యెహోవా, మీ అత్యున్నతమైన నామమునకు ఘనతయు మహిమయు కలుగునుగాక. పరిశుద్ధుడా, మా స్థితి సమస్తము ఎరిగిన మా దేవా, దోషినైన నన్ను తోసివేయక, మీ కన్నులు కప్పుకొనక దయచేసి నన్ను చూడుము. నా సొంత శక్తి చేత నా అపవిత్రత పోగొట్టుకొనుట నాకు అసాధ్యము. మా చేతులు చాపి ప్రార్థన చేయుచున్నాము. మా కృపచేత రక్తంలో నిండియున్న మా చేతులు కడుగుము. రక్తము వలె ఎర్రనివైన మా పాపములను హిమము వలె తెల్లపరచుము. కెంపు వలె ఎర్రనివైన మా దోషములను గొర్రె బొచ్చు వలె తెల్లన చేయము. శుద్ధి చేయుము. మా దుష్క్రియలను తొలగింపుము. కీడు చేయుట మాని మీ మేలు చేయ నేర్పుము. మీ మాట సన్నుతించి మేము భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించినట్లు మీ కృపలో మమ్మును దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామంలో వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.